సార్, శేఖర్ కమ్ముల గారి కుబేర సినిమా అయితే రిలీజ్ అయింది. మరి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది? సినిమా అంటే మరి హిట్ బాట పట్టే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయా లేదా? శేఖర్ కమ్ముల గారి మార్క్ కనిపిస్తుందా? ధనుష్ గారి, నాగార్జున గారి రోల్స్ ఏ విధంగా ఉన్నాయి? అండ్ సినిమా ఓవరాల్ గా మీకు ఎలా అనిపించింది? మీ రివ్యూ ఏంటి సార్ సినిమా పైన?
అంటే సినిమా ఒక ప్రయోగం చేశారు వాళ్ళు. ఆ ప్రయోగం ఏంటంటే, మనకి తెలుసు దేశం మార్కెట్ ఎకానమీలోకి ఎంటర్ అయిన తర్వాత రాజకీయము, వ్యాపారము కలగలిసిపోయినాయి అనేది అనుకుంటున్నారు గానీ, రాజకీయ వ్యాపారం మొదలైంది అనేది సీరియస్‌గా పట్టించుకోవాల్సినటువంటి అంశం. రాజకీయము, వ్యాపారము చట్టాపట్టాలేసుకుని తిరగటం లేదు. రాజకీయమే వ్యాపారంగా మారిపోయిన సందర్భం. కాబట్టి ఇందులో భాగంగానే మనం అనేక కాంట్రాక్టులు కావచ్చు, లేకపోతే ఏదైనా సరే కార్పొరేట్లకి కట్టబెట్టడం అనే కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ప్రైవేట్ సెక్టార్‌ని ఎంకరేజ్ చేయండి. అలాగే పబ్లిక్ సెక్టార్‌ని మూతేసేయండి అనేది నినాదంగా గ్లోబలైజేషన్, ఎల్‌పీజీ అంటాం మనం. ఎల్‌పీజీ అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. ఈ కార్యక్రమం మొదలైంది. ఎల్‌పీజీ బ్లాస్ట్ అయింది మన జీవితాల్లో. ఆ ఎల్‌పీజీ బ్లాస్ట్ అయిన తర్వాత పరిణామాలు ఎలా మారినాయి అనేది తెర మీద చూపించటానికి ఒక ప్రయత్నంగా కుబేరా అనేటువంటి ఐడియా వచ్చింది వీళ్ళకి. ఈ ఐడియా బానే ఉంది కానీ ఇంకొంచెం సైద్ధాంతికంగా సపోర్ట్ చేసే విధంగా సినిమా కథని నడిపించుంటే బావుండేది. కానీ కొంచెం ఫార్ములాలోకెళ్ళే ప్రయత్నం చేశారు వీళ్ళు. మంచి ఐడియానే. దాన్ని ఒక చేజింగ్ ఎపిసోడ్‌లు ఇలాంటివన్నీ రకరకాలు పెట్టుకున్నారు. దీనిలో అంటే శేఖర్ కమ్ములకేమో జరుగుతున్నది నిర్మొహమాటంగా చూపించేద్దాం అనేటువంటి ఒక అంకిత భావం ఉంది. కమిట్మెంట్ ఉంది ఆయనకి. అలాగే ఆ రైటింగ్ టీమ్‌లో వాళ్ళకి కూడా కమిట్మెంట్ ఉంది. అయితే ఈ ఎంచుకున్నటువంటి కథ వాళ్ళు ఏదైతే చెప్పదలుచుకున్నారో అది చెప్పడానికి అనువుగా నడవలేదు. దాంతో ఒకలాగా ఎక్స్‌పెక్ట్ చేసి లోపలికెళ్ళినటువంటి నాలాంటి ప్రేక్షకుడికి అది ప్రాపర్‌గా కనెక్ట్ కాలేదు. రెండోది కమర్షియల్ హంగుల కోసం వచ్చేటువంటి వాళ్ళకి కూడా ప్రాపర్‌గా కనెక్ట్ కాలేదు. అలా కొంచెం ఇబ్బంది పెట్టింది. కానీ నిజాయితీ అయితే కనిపించింది ప్రతి ఫ్రేమ్‌లోనూ. అలాగే ఆర్టిస్టులు ఇది కమర్షియాలిటీని పక్కన పెట్టి తీసిన సినిమానే. కమర్షియల్ హంగులు, ఆర్భాటాలు వీటికి దూరంగా మనం తమిళ సినిమాల్లో చూస్తూ ఉంటాం. న్యాచురల్‌గా నడుస్తుంది కథ. ఆర్గానిక్‌గా వెడుతుంది. అలా ఆర్గానిక్‌గా వెళ్ళటమే ఉంటుంది తప్ప ఎక్కడా కూడా సినిమాటిక్ గిమ్మిక్కులు లేవు ఈ సినిమాలో. నాగార్జున హీరో కాబట్టి అని ఏదో చేయటం, లేకపోతే ధనుష్ హీరో కాబట్టి ఇంకేదో చేద్దాం, ఇలాంటి ప్రయత్నాలు లేవు. అలాంటి అంటే దాన్ని ఏమంటామంటే లోభితనం అంటాం. ఆ లోభితనం లేదు. సినిమా సిన్సియర్‌గానే తీద్దామని ట్రై చేశారు. కానీ మార్కెట్ ఎకానమీ జీవితాల్లోకి వచ్చిన తర్వాత మనిషి సరుకుగా మారిపోయినటువంటి ఒక విచిత్రమైన సందర్భాన్ని ఎదుర్కొంటున్నాం. ఈ సరుకుగా మారిపోయినటువంటి మనిషి చేసేటువంటి దుర్మార్గాలు, వాడి జీవితంలో కొని తెచ్చుకునేటువంటి సంక్షోభాలు, తనని తానే నిర్మూలించుకోవటానికి చేసే ప్రయత్నాలు, ఇలాంటి చాలా అంశాల మీద రకరకాలుగా కథలు అల్లొచ్చు. నిజానికి అలా ఆ దిశగా ఎవరు దృష్టి పెట్టడం లేదు. దృష్టి పెట్టేటువంటి ఒక దృక్పథం ఉంది రైటింగ్ టీమ్‌కి. శేఖర్ కమ్ముల గారి రైటింగ్ టీమ్‌కి ఆ విజన్ ఉంది. ఆ స్కోప్ ఉంది వాళ్ళకి. ఆ పర్స్పెక్టివ్ ఉంది. ఆ దృక్పథం ఉంది. కాకపోతే ఇది అనుకోకుండా వీళ్ళు ఎంచుకున్నటువంటి ఫ్రేమే వీళ్ళకి అడ్డంకిగా మారిపోయింది. అంటే జస్ట్ ఒక ప్రారంభ దశలో బినామీ అనేటువంటి కాన్సెప్ట్ దగ్గర లాక్ అయ్యారు వీళ్ళు. లాక్ అయ్యి దాని నుంచి ఒక కంక్లూజన్ వెతికే ప్రయత్నం చేశారు. ఆ కంక్లూజన్ వెతకటం దగ్గర అది ఆ కథ వీళ్ళని నడిపించుకుంటూ వెళ్ళింది. ఆ లైన్ వీళ్ళు అనుకున్న లైనే వీళ్ళని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళింది. కానీ వీళ్ళు ప్రపంచానికి ఈ గ్లోబలైజేషను, ఈ లిబరలైజేషను, ప్రైవేటైజేషన్ వలన జరుగుతున్నటువంటి దారుణాలని చెప్పాలి అనేటువంటి వీళ్ళ ఆశయానికి ఈ నడక అడ్డంకిగా మారింది. దాంతో సినిమా అనుకున్న ఎఫెక్ట్ ఇచ్చిందా అనేది సందేహమే, కానీ ఒక నిజాయితీతో కూడినటువంటి ప్రయత్నంగా మాత్రం కుబేరా అనే సినిమాని చెప్పుకోవాలి. ఒక సీరియస్ అండ్ సిన్సియర్ అటెంప్ట్ గానే చూస్తాను ఈ సినిమాని నేను. కానీ అందులో ప్రతి క్యారెక్టర్ అంటే ఆ క్యారెక్టర్లు వాళ్ళు అంగీకరించడమే చాలా గొప్ప విషయం. నాగార్జున కానీ, ధనుష్ కానీ, రష్మిక కానీ, నిజానికి రష్మిక క్యారెక్టర్ చాలా బాగా డిజైన్ చేశారు, చాలా బాగా నడిచింది ఆ క్యారెక్టర్, తను కూడా చాలా బాగా యాక్ట్ చేసింది. ధనుష్ అయితే జీవించాడు. నాగార్జున గారు కొత్త ఇది, అంటే తను ఇలాంటి క్యారెక్టర్లు చాలా అద్భుతంగా పోర్ట్రేట్ చేయగలడు అనే ఒక అంటే పాస్పోర్ట్ ఆయనకి. నాగార్జున గారు ఇప్పటివరకు చేసినటువంటి క్యారెక్టర్లు ఒక ఎత్తు, ఈ సినిమాలో క్యారెక్టర్ ఒక ఎత్తు.
నాగార్జునలోని నటుడిని పూర్తి స్థాయిలో ఎలివేట్ చేసినటువంటి సినిమాగా కుబేరా అని చెప్పుకోవాలి. అలాగే ప్రతిదీ మ్యూజిక్ పరంగాను, టెక్నికల్‌గాను అన్ని విధాలుగాను సినిమా చాలా హై ఎండ్‌లోనే నడిచింది. అలాగే ఆ విలన్ క్యారెక్టర్స్ చేసినటువంటి పరభాషా నటులు కూడా చాలా బాగా పెర్ఫార్మ్ చేశారు. అలాగే ఫ్రేమింగ్ చాలా బావుంది. కెమెరా, అలాగే టేకింగు దీనికి సంబంధించి అసలు వంక పెట్టాల్సిన అవసరం లేదు. సినిమా ప్రపంచ స్థాయిలో టేక్ చేశారు. టెక్నికల్‌గా చాలా బావుంది సినిమా. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులున్నాయి. చిన్న చిన్న లూప్ హోల్స్ ఉన్నాయి. వాళ్ళు డిజైన్ చేసినటువంటి కథలోనే కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక నిజాయితీతో ఇప్పటివరకు తెలుగు తెర మీద ఎవరు ఈ ఏరియాలోకి వెళ్ళి కథ చెప్పాలి అని అనుకోలేదు. ఆ ఏరియాలోకి వెళ్ళారు, బాగుంది. ఇంకొంచెం ఇంకొంచెం లోతుల్లోకి వెళ్ళడానికి స్కోప్ ఉంది. ఆ స్కోపును పూర్తిగా వినియోగించుకుని ఉంటే వాళ్ళకి ఈ బినామీ అనేటువంటి ఒక తాడు అడ్డం పడేది కాదు. అదొక్క లోపం సరి చేసుకుంటే చాలా మంచి సినిమా అయ్యేది ఇది. అన్ని విధాలుగాను చాలా బాగుంది సినిమా. ఒక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ కోసం థియేటర్‌కెళ్ళి సినిమా చూడొచ్చు. రొటీన్ సినిమాలు, రొటీన్ కమర్షియల్ గొడవ వీటికి భిన్నమైనటువంటి ఒక సినిమా తెలుగు వాళ్ళు కూడా తీయగలరు. తెలుగు ఆడియన్స్ అంటే ఇప్పటివరకు మనం ఇలాంటి కథల కోసం మలయాళం సినిమానో లేకపోతే తమిళ సినిమానో ఆశ్రయిస్తూ వచ్చాము. అలా అక్కర్లేదు, తెలుగులో కూడా ఇలాంటి సినిమాలు తీసే డైరెక్టర్లు ఉన్నారు అనే ఒక భరోసా అయితే కల్పించాడు. కాకపోతే ఆయన ఇంకొంచెం శేఖర్ కమ్ముల, ఆయన రైటింగ్ టీము ఇంకొంచెం దృక్పథాన్ని విశాలం చేసుకోవాలి. ఇంకొంచెం అధ్యయనం చేయాలి. ఇంకొంచెం పరిశోధన చేయాలి. ఇంకొంచెం ఎక్కువ స్పాన్‌లోనే చెప్పాల్సిన అవసరం ఉంది ఇలాంటి విషయాలు. ఆ దిశగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, ఇది సరదాగా థియేటర్‌కెళ్ళి చూసి అంటే ఎంజాయ్ చేసే సినిమా ఏం కాదు గానీ, ఒక ఆలోచన రేపేటువంటి సినిమా. కార్పొరేట్ కల్చర్ మన జీవితాల్లోకొచ్చి రాజకీయాలని ఎలా వాడుకుని మన జీవితాల్ని సంక్షోభంలోకి గెంటేస్తుంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా మొహమాటం లేకుండా.